ఈ ఏప్రిల్ నెలలో వృశ్చిక రాశి జాతకులకు సంబంధించినటువంటి ఫలితాలను చాలా క్షుణ్ణంగా పరిశీలించేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు కష్టపడుతూ ఉంటారు, బట్ ఆ కష్టానికి తగినటువంటి ఫలితాలు ఉండకపోవచ్చు. అలాగే ఎంతో కష్టాలతోటి ముందుకు వెళుతూ ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి గుర్తింపు లేకపోవడము, సంస్థ పరంగా కానీ లేదంటే వ్యక్తుల పరంగా కానీ కాస్త ఒడిదుడుకులు అనేటటువంటివి ఏర్పడము, విరక్తి కలిగి కా ఇదేంటి అనేటటువంటి భావనతోటి ముందుకు పరిగెత్తడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి ఆదర్శ భావాలు, ఆలోచనలు బలపరుచుకొని ముందుకు వెళుతూ ఉంటారో ఈ యొక్క జాతకులకు సంబంధించినటువంటి విజయాలు చాలా చెప్పుకోదగినవిగా ఉంటాయి. అయితే అనేకమైనటువంటి మార్పులు చేర్పులు ఏర్పడినప్పటికీ కూడా సాధారణంగా అందరికంటే కూడా భిన్నంగా వీరి యొక్క వ్యక్తిత్వము, ఆలోచనలు అనేటటువంటివి ఉంటాయి. అంటే సాధారణమైన వ్యక్తి ఏం ఆలోచిస్తాడు? ఈరోజు గడిస్తే చాలు, ఇవాళ ఒక పూట తినడానికి దొరికితే చాలు అని ఆలోచిస్తే, ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం గుర్తింపు కోసం, పేరు కోసం, ప్రతిష్టల కోసం నిరంతరము కూడా ప్రాకులాడుతూ ఉంటారు, పనిచేస్తూ ఉంటారు. బట్ ఆ పని చేసేటప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకు గుర్తింపు వస్తుంది, కానీ దాన్ని అంతగా లెక్క చేయరు. బట్ వారి వారికి సంబంధించినటువంటి ఆలోచనలు, భావాలు ఎంతో ప్రభావితం చూపిస్తాయి సమాజం మీద. ఎందుకనంటే స్వతహా కొంత స్వార్థం ఉంటుంది, బట్ కానీ పూర్తి నిస్వార్థభరితులై పనిచేస్తూ ఉంటారు. అంటే ఉన్నది ఇవాళ ఏం ఇవాళ ఒక పదివేలు ఉన్నాయి చేతులు, అయిపోయినాయి అనుకోండి. ఈ పదివేలు అయిపోయినప్పటికీ కూడా మరలా రేపటి గురించి ఆలోచన మనం చేస్తూ ఉంటే భవిష్యత్ తరాల గురించి ఆలోచన ఈ రాశి వారు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీరికి సంబంధించినంత వరకు కాస్త పాజిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది సొసైటీ మీద కూడా. కానీ ఎప్పుడైతే అహంకారంతో ప్రవర్తించడము లేదా ఎవరినైనా వేధించడము జరిగితే కనుక అది వీరి పతనానికి కారణమవుతుంది. స్త్రీల పట్ల కాస్త జాగ్రత్త వహించడం మంచిది. వీరి యొక్క మంచితనాన్ని ఒక భావయుక్తమైనటువంటి ఒక స్ట్రిక్ట్నెస్ని చాలా అలుసుగా తీసుకొని, లేడీస్ అడ్వాంటేజెస్గా తీసుకొని వీరి నుంచి సుఖాలను పొంది తుదకు ఒక టిష్యూ పేపర్ లాగా పడవేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి భావన అనేటటువంటిది కాస్త దూరంగా ఉంచండి. బట్ నిజానికి వీరిది తప్పు కాదు. ఏంటంటే ఎంతసేపటికి కూడా అలాంటి స్వార్థపరితులు ఉంటారు కాబట్టి జాగ్రత్తగానే ఉంటారు. సాధారణంగా ఈ రాశి వారితోటి శత్రుత్వం అనేటటువంటిది చాలా చాలా ప్రమాదకరం. ఎవడైనా సరే వాని కర్మగాలి వీళ్ళతోని శత్రుత్వం పెట్టుకుంటే కనుక వాడికి మూడిపోయినట్టే. అంటే సాధారణంగా ఎవరితోనూ కూడా గొడవలు కొట్లాటలు పోరు, ఎవరేమన్నా కూడా పెద్దగా లెక్కలోకి తీసుకోరు. కానీ ఎవరైనా ఒక వ్యక్తి కనుక పరిపూర్ణంగా వీరిని శత్రువుగా భావన చేసి వీరిపైన దాడి చేసినా లేదా ఏమన్నా చెప్పినా, వారిని మానసికంగా గాయపరిచిన వారి పట్ల సాధారణంగా కసి అయితే పెట్టుకోరు. పెట్టుకుంటే కనుక వారి అంతు చూసేంత వరకు వదిలిపెట్టరు. కాబట్టి ఇటువంటి స్వభావం చాలా ప్రమాదకరం. అది కూడా కాస్త తగ్గించుకొని ప్రశాంతంగా అందరితో కలిసి ముందుకు వెళ్ళడం అనేటటువంటిది వీరికి విజయాలను ఇస్తుంది. అయితే కొన్ని విషయాలలో మాత్రం చాలా గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులుగా మనం తీర్చిదిద్ద ఇది వీరి యొక్క జీవితం అనేటటువంటిది చాలా తెరిచిన పుస్తకంగా ఉంటుంది. ఏంటయ్యా అదంటే కనుక భక్తి చాలా చేస్తే తీవ్రమైన భక్తి చేస్తారు. లేదా ఏదైనా ఒక పని అప్పగించాము, దాంట్లో hundred and hundred percent perfection కోరుకుంటూ ఉంటారు. లేదు ఒక వ్యవస్థ ఏదైనా వీరిని అడాప్ట్ చేసుకుందనుకోండి, ఆ వ్యవస్థనే పూర్తిగా బలపరచాలి అనేటటువంటి భావనతోటి నిస్వార్థంగా సేవ చేస్తారు. కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి విజయాలు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. కానీ ఆ విజయాలు కూడా శాశ్వతమైన విజయాలుగా వస్తాయి. ఎట్లా అంటే కష్టపడతారు, దాని గుర్తింపు ఉండదు, కష్టపడతారు, గుర్తింపు ఉండదు, ఇలా ఇలా అయినా సరే గుర్తింపు గురించి చేయరు, పని చేసుకుంటూ పోతారు. ఆటోమేటిక్గా సొసైటీలో వీరికి చాలా పెద్ద పేరు ప్రతిష్టలు వచ్చి తీరుతాయి. కాబట్టి ఆ దిశగా మీ మీ ప్రయత్నాలు మంచి విజయాలను మీకు కట్టబెడుతూ ఉంటాయి. ఇక కొన్ని సందర్భాలలో మానసికమైనటువంటి టార్చర్ని అనుభవిస్తూ ఉన్నటువంటి వారికి ఆ మానసికమైనటువంటి టార్చర్ అనుభవించకుండా విజయాన్ని సాధించి పెట్టడం కోసం కాస్త శాంతంగా ఉండి ముందుకు వెళ్ళడం అనేటటువంటిది మంచి ఫలితాన్ని ఇస్తుంది. వృత్తి, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో చేసేవారికి పని కాస్త కఠినతరంగానే ఉంటుంది, కానీ విజయాలు మంచిగా ఉంటాయి. అయితే ఈ జాతకస్తులకు సంబంధించి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్త ఉండాలి. కొన్ని ఎలా అంటే, అయ్యా నువ్వే గొప్పోడివి, నువ్వే మమ్మల్ని ఆదుకోవాలి, నువ్వు లేకపోతే మేము ఉండము, అది ఇది అంటే సరే తినండి రా, తాగండి రా, ఉండండి రా అని చెప్పి పెట్టుకుంటా పోతాడు. బట్ ఆ టైం ఏదైనా వీనికి అవసరం పడితే కనుక ఎవ్వడు కూడా పలకడు. కాబట్టి దయచేసి ధనాన్ని వృధా చేయకండి. మీకున్నటువంటి చుట్టుపక్కల పలుకుబడిని దుర్వినియోగపరచుకోకండి. జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు ఘన విజయం అనేటటువంటిది కలిగి తీరుతుంది. ఈ విషయాలలో కాస్త ఓర్పు, సహనం అనేటటువంటిది అవసరం. అలాగే ఆలోచనలు చాలా బలంగా ఉండడం అనేటటువంటిది మీకు మంచి విజయాలను సాధించి పెడతాయి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ప్రాణినాం సద్భావనాస్తు.